తెలుగులో మనకి సంభాషణకు సంబంధించి Sky గ్రూప్ వాళ్ళకి మనకి ఏంటంటే ఏనుగు గురించి ఇచ్చారు. ఏనుగు గురించి విద్యార్థులు చెప్పడం అనేది ఉంది. ఇప్పుడు వీళ్ళు ఏనుగు గురించి చెప్తారు. ఎవరు చెప్తారు? ఆకాష్ చెప్తావా? నిలబడి ఏనుగు గురించి చెప్పమ్మా. అగో
ఏనుగు
పట్ పట్టుకో.
ఏనుగు పెద్ద జంతువు.
ఏది చూపించా? ఓకే.
ఏనుగు పెద్ద జంతువు. ఏనుగు ఏనుగు సా సాధారణంగా అడవిలో ఉంటుంది. ఏనుగు నలుపు రంగులో ఉంటుంది. ఏనుగు మీద దేవుణ్ణి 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 సైనికుల్ని తీసుకొని రాజుల్ని
రాజుల్ని ఊరేగిస్తారు.
ఊరేగిస్తారు. నాకు ఏనుగంటే చాలా ఇష్టం.
ఓకే.
ఏనుగుకి తొండం పెద్ద తొండం ఉంటుంది.
పెద్ద తొండ ఉంటూ
చెవులు పెద్ద
ఉంటాయి, అవును కదా? మరి ఇవన్నీ మనం రాసుకోవాలి. ఓకే, ఇప్పుడు నువ్వు కూర్చో. Very good.
లో ఉంటుంది. ఏనుగు అడవిలో ఉంటుంది. ఏనుగు ఏనుగుకి పెద్ద కాళ్ళు ఉంటాయి.
పెద్ద కాళ్ళ? ఎన్ని కాళ్ళు ఉంటాయి?
నాలుగు.
నాలుగు కాళ్ళు ఉంటాయి. లావుగా పెద్ద స్తంభాల్లా ఉంటాయి, అవునా?
ఏనుగుకి పెద్ద తోక ఉంటుంది.
ఓకే, ఇప్పుడు మౌంటైన్ గ్రూప్ నుంచి కూడా చెప్తానంటున్నారు. ఆర్యన్ వెళ్ళు.
ఏనుగు చాలా లావుగా ఉంటుంది.
పెద్దగా ఉంటుంది.
పెద్దగా ఉంటుంది. ఏనుగు ఏనుగు నలుపు రంగులో ఉంటుంది. ఏనుగు అడవిలో ఉంటుంది. ఏనుగు బొమ్మలను ఊరేగిస్తారు.
బొమ్మలనా?
ఏనుగు మీద దేవుడి బొమ్మలను ఊరేగిస్తారు.
Very good, very good. దేవుడి విగ్రహాలను ఊరేగిస్తారు, కరెక్ట్ చెప్పాడురా.
ఏ
తర్వాత ఏనుగు మీద రాజులు కూడా ఊరే
ఊరేగిస్తారు.
ఊరేగిస్తారు.
ఊరేగుతారు. ఇంకా
ఏనుగుకు పెద్ద తోక ఉంటుంది.
పెద్ద తోక ఉంటుందా? చిన్న తోక ఉంటుంది, తొండం పెద్దది ఉంటుంది. ఏనుగుకి పెద్ద తొండం ఉంటుంది, చిన్న తోక ఉంటుంది.
ఏనుగుకి ఉంటుంది. ఏ ఏనుగు ఉంటాయి.
కొమ్ములు ఉన్నాయా? వాటిని కొమ్ములు అనరు, వాటిని ఏమంటారమ్మా? వాటిని ఏమంటారు? దంతాలు అంటారు. ఏమంటారు? దంతాలు ఉంటాయి. ఏనుగంటే ఇష్టమేనా మీకు? ఎంతమందికి ఏనుగంటే ఇష్టం? మరి ఏనుగు మీద పాట వచ్చా మీకు? ఏనుగండి ఏనుగు, భలే భలే ఏనుగు, మస్తైన ఏనుగు, పసందైన ఏనుగు, గుర్తొచ్చిందా? ఓకే.